ఈ కార్యక్రమంలో పాల్గొ.
కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని weekly market road survey number ఆరులో కొంతమంది అక్రమ కట్టడాలు నిర్మించాలని మున్సిపల్ అధికారులు, పోలీసులు జారీ చేశారు. అయితే వాటిని తొలగించకపోవడం కారణంగా మున్సిపల్, రెవెన్యూ, పోలీస్ అధికారుల సమన్వయంతో సోమవారం తెల్లవారుజామున అధికారులు వాటిని కూల్చి తొలగించారు. కల్లు దుకాణం, ఇసుక కుప్పల కోసం వేసిన రేకుల షెడ్లు జేసీబీ సహాయంతో ఈ అక్రమ నిర్మాణాలను తొలగించారు. గత ఇరవై సంవత్సరాలుగా ఈ స్థలంలో కబ్జా ఉందని, కోర్టు స్టే ఉన్నప్పటికీ అధికారులు చర్య తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే నంబర్ ఎనిమిదిలో ఉన్నట్లు పేర్కొన్న వారు త్వరితగతిన మార్కు చేసిన వరకే చర్య తీసుకోవాలని, ప్రక్కన ఉన్న దుకాణాలను తొలగించడం బాధాకరమని పేర్కొన్నారు.
సార్, ఈ షాప్ మాది కొనుక్కొని షెడ్ వేసుకున్నాము, షాప్ నడిపిస్తున్నాము, ఇరవై ఏళ్ళ నుంచి నడిపిస్తున్నాము. ఈ సర్వే చేసినామని చెప్పి ఎలాంటి ఎలాంటి సర్వే సర్వే నోటీస్ ఇవ్వకుండా, పక్కపొంటి సర్వే నెంబర్ వాళ్ళకైతే కంపల్సరీ నోటీస్ ఇవ్వకుండా సర్వే చేయడానికి ఏ రూల్ ఒప్పుకోదు. మాకు నోటీసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మాది ఏదో దొంగతనాన్ని సంపా.
నా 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 పేరు రాజు. ఇక్కడ మన కామారెడ్డి వీక్లీ మార్కెట్లో ఇది గత డెబ్బై సంవత్సరాల నుండి కూడా మేము కబ్జాలో ఉన్నాము. ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా ఆల్రెడీ దీనికి హైకోర్టు స్టే ఉన్నది. స్టే కూడా డిక్లేర్ చేసి అధికారులు డిస్పెండ్ చేయడం జరిగింది. ఆల్రెడీ స్టే ఉందని చూపిస్తున్నా కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. హైకోర్టు స్టే ఉంటే హైకోర్టు స్టే ఉంటే మాకేం సంబంధము, ఇది మేము పట్టించుకోమని చెప్పేసి వాళ్ళు ఇష్టరాజ్యంగా డిస్మెంట్ మొత్తం డిస్మెంట్ చేసేసారు. ఎలాంటి ఇంటిమేషన్ లేదు, ఎలాంటి ఆధారం ఏం చూపించకుండా అది డిస్మెంట్ చేసారు. అది ఇప్పటిది కాదు, ఇది దగ్గర దగ్గర అరవై డెబ్బై సంవత్సరాల నుండి కూడా ఇక్కడ వాళ్ళు మాకు ఎవరైతే.